రాక్షస గుణం లేదా తామస గుణం ఉన్న వాడిని సమాజం చెడ్డవాడిగా భావిస్తుంది మరియు వ్యతిరేకిస్తుంది. అందువల్ల వాడికి సమస్యలు, బాధలు కూడా ఎక్కువే. C+D అంటే ద్వితీయ మనసు మరియు B అంటే ప్రాథమిక మనసులోని విషయాలు మారే లక్షణాలు కలవి. కానీ ఆత్మ ఒక్కటే లక్షణాలలో స్థిరత్వం కలిగి ఉంటుంది, అంటే శాశ్వత తత్వం కలిగి ఉంటుంది. ABC అంటే మనిషి ప్రస్తుత ప్రవర్తనకు కారణం అతని ప్రస్తుత ద్వితీయ మనసులోని D అంటే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు. అది ఇప్పటి వరకు మారుతున్న అతని గెలుపు లేదా ఓటమి అనుభవాల సమాచారంతో ఏర్పడింది. ప్రాపంచిక గెలుపు లేదా ఓటమి అనుభవాలతో ద్వితీయ మనసు మరియు ప్రాథమిక మనసులోని 3 బాధ్యతలు మరియు 6 గుణాలు ఎలా మారుతాయో ఒక ఉదాహరణతో చూద్దాం. బిలోని 6 గుణాలలో ఒకటైన క్రోధం ఒక వ్యక్తికి మొదట 10% ఉందనుకోండి. అతను డిలోని సమాజం ఒప్పుకొని తన కోరికతో ఒక అనుభవం కోసం ప్రయత్నం చేశాడు అనుకోండి. అతను పొందాలనుకున్న అనుభవానికి ఎవరైనా అడ్డు తగిలితే తన కోపాన్ని ఉపయోగిస్తాడు. అలా కోపం ఉపయోగించడం వల్ల మరియు ప్రకృతి సహకారం వల్ల అతను గెలిస్తే ఆ కోపాన్ని మళ్ళీ మళ్ళీ ఉపయోగించాలని నిర్ణయం లేదా కోరిక అతని యొక్క డిలో మరింత బలపడుతుంది. దానితో అతని క్రోధం అనే గుణం 10% నుండి 20%కు పెరుగుతుంది. అలా గెలిచిన కొద్దీ ఆ కోరిక బలపడుతుంది. ఆ కోరిక బలపడుతున్న కొద్దీ క్రోధం పెరుగుతూ పోతూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో ప్రకృతి సహకరించక అతను ఓడిపోతే అతని క్రోధం తగ్గుతూ పోతుంది. భార్యాభర్తల్లో ఇద్దరికీ కూడా తామస గుణం అధికంగా ఉంది అనుకుందాం. అలా వారిద్దరికీ తామస గుణం అధికంగా ఉన్న వయసులో వారికి సంతానం కలిగితే అలా పుట్టిన సంతానానికి కూడా తామస గుణమే పుట్టుకతో వస్తుంది. ఆ ఇద్దరూ కలిసి వారి సంతానానికి ఇచ్చే స్థిర ఆస్తి ఏమిటి అంటే 3 బాధ్యతలతో కూడిన 6 గుణాలే, అంటే ప్రాథమిక మనసే, అంటే చిత్రపటంలో చూపించిన బి. పిల్లలు సుఖ సంతోషాలతో సమాజంలో మంచివారిగా గుర్తింపు పొందాలంటే ప్రతి మనిషి ముందు ధ్యానం ద్వారా తన తామస గుణంను రాజస గుణం ద్వారా సాత్విక గుణం వరకు తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటాడు కృష్ణుడు భగవద్గీతలో. సాత్విక గుణం కూడా దాటిన దశయే స్థితప్రజ్ఞ.
ఆత్మ ధ్యానంతో ద్వితీయ మనసును కూడా విడిచిపెట్టిన స్థితి వస్తే బి అంటే 3 బాధ్యతలతో సహా 6 గుణాలు కూడా పోతాయి. అందువల్ల దానికి వయసుతో కూడిన మనసుతో కూడిన పునర్జన్మ ఉండదు. చనిపోయినప్పుడు మనతో సంపాదించుకున్న ఆస్తులు మరియు భార్యా పిల్లలు, బంధువులు, స్నేహితులు రారు. చేసిన ధర్మం మాత్రం వస్తుంది అంటారు కదా. కాబట్టి దాన ధర్మాలు చేస్తే చాలు, వాటి వల్ల వచ్చిన పుణ్యం మనతో వస్తుంది, కాబట్టి స్వర్గం దొరుకుతుంది అని అనుకుంటారు. ఇందులో తప్పుగా అర్థం చేసుకున్న విషయం ఏమిటంటే, మనిషి తప్పులు చేస్తూ సుఖాలు పొందుతూ జీవితం చివరిలో దాన ధర్మాలు చేస్తే చాలు, చనిపోయిన తర్వాత డబ్బు రాకున్నా అలా చేసిన ధర్మం మనతో వస్తుంది అని. మనుషులు డబ్బు, బంగారం, ఆస్తులు అవి భౌతికమైనవి కాబట్టి అవి మనతో రావు అన్నది మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కానీ మనం చేసిన దాన ధర్మాలు మరియు వాటితో వచ్చే పుణ్యం మనతో వస్తుంది అంటే అది ఏ రూపంలో వస్తుంది, ఏ విధంగా వస్తుంది, దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, నేను జీవితం అంతా ఏమీ ఆశించకుండా చేసే దాన ధర్మాలు నాలోని 6 గుణాలను సాత్వికత వరకు తీసుకొని వస్తాయి. అవే 6 గుణాలు నా తర్వాత నా పిల్లలకు కూడా వస్తాయి అని ఇదివరకే తెలుసుకున్నాం కదా. నా ప్రాణశక్తి నేను బ్రతికి ఉన్నప్పుడే కొంత నా సంతానం ద్వారా ఈ ప్రపంచంలోకి అడుగుపెడుతుంది. నా శరీరంలోని నేను అంటే ఆత్మశక్తి తరిగిపోతూ తరిగిపోతూ పూర్తిగా శూన్యం అయిపోయిన తర్వాత, అంటే చనిపోయిన తర్వాత కూడా నేను అంటే నా ప్రాణశక్తి నేను ఇచ్చిన 6 సాత్విక గుణాలతో నా సంతానం రూపంలో ఈ లోకంలో కంటిన్యూ అవుతుంది. అంటే నేను నా సంతాన రూపంలో అవే దాన ధర్మాల ఫలితంగా వచ్చిన పుణ్య గుణాలతో కంటిన్యూ అవుతున్నాను అన్నట్లే కదా. అదే నేను సంపాదించుకున్న పుణ్యం నాతో రావడం అంటే. కానీ దాన ధర్మాలు ప్రతిఫలం ఏమీ ఆశించకుండా అలవాటుగా చాలా కాలం చేయవలసి వస్తుంది. అప్పుడే ఈ ఫలితం దక్కుతుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.